2026 నూతన సంవత్సర వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా మొదలయ్యాయి. సినీ లోకం కొత్త ఆశలతో, సరికొత్త లక్ష్యాలతో ఈ ఏడాదికి గ్రాండ్ గా welcome చెప్పింది. అయితే పవర్ స్టార్ Pawan Kalyan అభిమానులకు మాత్రం ఈ సంబరాలు డబుల్ అయ్యాయనే చెప్పాలి. నూతన సంవత్సర కానుకగా పవన్ నుంచి వచ్చిన అప్డేట్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. రాజకీయాలతో బిజీగా ఉన్న సినిమాలను కూడా సమాంతరంగా కొనసాగిస్తానని చెప్పిన పవన్ తన మాటను నిలబెట్టుకుంటూ అభిమానులకు ఒక సాలిడ్ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చాడు. ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఫ్యాన్స్ మధ్య వినిపిస్తున్న వార్తలకు ఎట్టకేలకు అధికారిక ముద్ర పడింది. టాలీవుడ్ స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా ఒక భారీ చిత్రం తెరకెక్కనున్నట్లు మేకర్స్ అఫీషియల్ గా ప్రకటించారు. గత కొన్ని నెలలుగా ఈ కాంబినేషన్ పై రకరకాల ఊహాగానాలు వచ్చాయి. కానీ నేడు ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కావడంతో మెగా అభిమానుల ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. ఇది కేవలం ప్రకటన మాత్రమే కాదు, 2026లో బాక్సాఫీస్ వేటకు సంకేతం. సురేందర్ రెడ్డి సినిమా అంటేనే stylish making, high voltage action కు కేర్ ఆఫ్ అడ్రస్. ఇక పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్, ఆయన స్వాగ్, మేనరిజమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీరిద్దరి కలయికలో సినిమా అంటే వెండి తెరపై ఒక విజువల్ ఫీస్ట్ ఖాయమని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. సురేందర్ రెడ్డి గతంలో తన హీరోలను ప్రజెంట్ చేసిన విధానం చూస్తే పవన్ ను ఆయన ఎంత పవర్ఫుల్ గా అంతే స్టైలిష్ గా చూపించబోతున్నారు అని అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమా పూర్తి స్థాయి కమర్షియల్ ఎంటర్టైనర్ గా రూపొందనుందని సమాచారం. పవన్ కళ్యాణ్ పొలిటికల్ ఇమేజ్ ని దృష్టిలో ఉంచుకుంటూనే ఫ్యాన్స్ కోరుకునే mass elements, Surender Reddy mark screen play ఈ కథలో ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ ప్రాజెక్టు కోసం సురేందర్ రెడ్డి చాలా కాలంగా ఒక పవర్ఫుల్ స్క్రిప్ట్ పై కసరత్తు చేస్తున్నారని, అది ఇప్పుడు పవన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పట్టాలెక్కడానికి సిద్ధమైందని టాక్. జైత్ర రామ నిర్మాణ సంస్థ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మించనుంది. మొత్తానికి 2026 ఆరంభంలోనే ఇలాంటి క్రేజీ అనౌన్స్మెంట్ రావడంతో టాలీవుడ్ లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరగనున్నాయి. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన హీరోయిన్, సంగీత దర్శకుడు, ఇతర సాంకేతిక నిపుణుల వివరాలు వెల్లడి కానున్నాయి. అటు రాజకీయ ప్రస్థానం, ఇటు సినిమాలతో పవన్ కళ్యాణ్ ఈ ఏడాది ఫుల్ బిజీగా ఉండబోతున్నారు. ఏదేమైనా ఈ ప్రకటనతో జనసేనాని అభిమానులకు పండగ ముందే వచ్చేసింది.